హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా కంపెనీ మా కోసం చేసిన అపార్ట్మెంటు, నా కోసం. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద అపార్ట్మెంటు. ఓన్లీ ఒక్కడిని ఉండటానికి చూడండి ఎంత పెద్ద అపార్ట్మెంట్ బుక్ చేసిందో మా కంపెనీ. దీని కాస్ట్ వచ్చేసి, ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. బెడ్రూమ్లో 3 బెడ్స్ ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్, పెద్దోళ్ళ బెడ్, మూవింగ్ బెడ్ అనమాట. అది ఒకటి ఫిక్స్డ్ బెడ్ 6x6. చూడండి అలమార్లు ఉన్నాయి. ఇదొక చిన్న బాల్కనీ లాగా ఇచ్చాడు ఇక్కడ. ఏసీ. ఇది ఫోన్ అనమాట. కింద నుంచి ఎవరైనా ఫోన్, మనకి గెస్ట్ ఎవరైనా వస్తే ఫోన్ చేస్తే ఈ చాబీ మీద మనం ప్రెస్ చేసామంటే వాళ్ళు అక్కడ కింద డోర్ ఓపెన్ అవుతుంది అనమాట ఎంట్రన్స్లో. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. ఇది ఒక హాల్ లాగా టీవీ. దీని పక్కనే బెడ్రూమ్ అనమాట. ఇటు వచ్చింది బెడ్రూము. ఇక్కడ ఒక సోఫా. అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక రీడింగ్ టేబుల్, చైర్స్ వచ్చి పెట్టారు. ఇక్కడ వచ్చేసి టాయిలెట్, తర్వాత వాషింగ్ మిషన్ కూడా ఉంది. వాషింగ్ మిషను. తర్వాత వచ్చేసి ఇది కిచెను ప్లస్ హాల్ టుగెదర్. పెద్ద సోఫా ఇది. దీన్ని ఫోల్డింగ్ కూడా చేయొచ్చు, దాన్ని సింగిల్ కాట్లా కూడా చేసుకోవచ్చు, ఫ్లాట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక సోఫా, 2 సోఫాలు, 6 అడుగులు. తర్వాత వచ్చేసి డైనింగ్ టేబుల్. తర్వాత వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్. ఇది హాల్లోనే ఇది కూడా ఇచ్చాడు చూడండి. ఇందాక మనం అలా వచ్చాం చూడండి. వాటర్ కెట్లు వేడి చేసుకోవాలంటే కాఫీ, ఇందులో కాఫీ క్యాప్సూల్స్ ఉంటాయి. ఇది క్యాప్సూల్స్ అనమాట. ఇది ఓపెన్ చేసేసి ఇందులో పెట్టుకుని ప్రెస్ చేస్తే బటన్ కాఫీ వస్తుంది. కాఫీ, షుగర్ అన్నీ ఇందులో పెట్టుంటారు అన్నమాట, పెడతారు వాళ్ళు హౌస్కి వచ్చినప్పుడు పెడతారు అన్నమాట. ఇది వచ్చేసి షింకు. ఇది వ్యాక్యూమ్ది ఇది. దీని కింద నేరుగా డిష్ వాషర్, ఇది డిష్ వాషింగ్ చేసుకునేది అనమాట. పాత్రలు కడుక్కునేది అనమాట, పాత్రలు కడుక్కునే మిషను.
ఇది డస్ట్బిన్ షింక్ కిందనే నేరుగా షింక్ పైన డైరెక్ట్గా ప్లేట్స్ పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ ఇచ్చాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ గ్లాసులు ఇవి పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ ఇచ్చాడు. తర్వాత వచ్చేసి ప్లేట్స్, ఆయిల్స్ అన్ని పెట్టుకోవడానికి ఇక్కడ ఒకటి ఇచ్చాడు. కింద మైక్రోవేవ్ ఒకటి ఇచ్చాడు. తర్వాత ఇది స్టీమ్ని వ్యాక్యూమ్ తీసుకొని బయటికి పంపించేది exhaust fan and light ఉంది, ఫ్యాన్ కూడా ఉందన్నమాట. ఫ్యాను లైట్ ఉంది. 4 పొయ్యిల స్టవ్, గ్యాస్ స్టవ్ ఆటోమేటిక్గా ఫైర్ అయిపోద్ది. ఇది మనం ప్రెస్ చేస్తే చాలు, దానికి లైటర్ అవసరం లేదు మనకి. అక్కడ గ్యాస్ ఆన్ చేసి ఈ బటన్ నొక్కితే ఎలక్ట్రికల్ అది ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. ఇది పెద్ద గ్రిల్లింగ్ మిషన్, గ్రిల్ చేసుకునే మిషను. తర్వాత వచ్చేసి ఇది ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్. తర్వాత సపరేట్ కింద మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్ సపరేట్ అనమాట. అది కూడా ఓవరాల్గా చూస్తే ఇలా ఉందన్నమాట. చూడండి ఓవరాల్గా అలా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇదంతా చెక్క అనమాట, వుడ్తో చేసింది. పైన వుడ్ స్లాబ్కి వచ్చేసి వుడ్ ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడి నుంచి మన రూమ్ నుంచి కిందకు చూడొచ్చు మనం. చూడండి కిందకి చూస్తే ఎంత అందంగా ఉందో. లైట్ వర్షం పడినట్టుంది ఇప్పుడు. ఇటువైపు ఇంకొక డోర్ ఇచ్చాడు చూడండి కిందకి. నేను ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను అనమాట. ఇది కింద అనమాట. చూడండి ఎంత పురాతనమైన బిల్డింగ్స్ అనమాట. కనీసం నాకు తెలిసి 100 years ముందు కట్టినవి, చాలా పురాతనమైన బిల్డింగ్స్. చూడండి స్ట్రీట్ కూడా ఎంత అందంగా ఉందో.
నీట్ అండ్ క్లీన్గా కూడా ఉంది చూడండి. ఇక్కడ నుంచి మా ప్లాంట్ వచ్చేసి ఒక 20 మినిట్స్ అంతే, దూరం ఏం కాదు. బై కార్ 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఇది రూమ్ ఓవరాల్గా ఎంత నీట్గా ఉందో చూడండి. కిచెన్ ఎంత నీట్గా కట్టారు చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా నీట్గా A to Z వచ్చేటట్టుగా అంత బాగా కట్టారనమాట. ఇక్కడ ఇది బ్రెడ్ వేడి చేసుకునే ఇది కూడా పెట్టారు, బ్రెడ్ వేడి చేసుకోవడానికి. ఇది టిష్యూ పెట్టుకోవటానికి, ఇది రోల్ టిష్యూ పెట్టుకోవటానికి, ఇది పేపర్ మామూలుగా papers tissue, square papers tissue పెట్టుకోవడానికి. తర్వాత వచ్చేసి కిచెన్ కోసం చూడండి ఇవన్నీ స్పూన్స్, గంటలకు డ్రాయరు. తర్వాత ఇది మిక్సర్ లాంటిది చేసుకునేది, ఇది ఒక డ్రాయరు. తర్వాత వచ్చేసి ఇది పాత్రలు ఫ్రెండ్స్, పాత్రలు అనమాట. ఇంకంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. సో ఈ మైక్రోవేవ్ పక్కన ఇచ్చాడు, అది చాలా సింపుల్గా పెట్టాడు అనమాట. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది, చూశారు కదా. Okay friends, thank you for watching this video. Thank you. ఇదనమాట అవుట్స్కట్. ట్యాక్సీ చూడండి, ట్యాక్సీ వచ్చింది. ఇది హిస్టారికల్ సిటీ ఫ్రెండ్స్, చాలా మంచి హిస్టారికల్ సిటీ. సో ఇక్కడికి ఈ ఏరియాలోకి రావాలంటే, కార్ రావాలంటే పర్మిషన్ ఉండాలి. వితౌట్ పర్మిట్ కార్ లోపలికి రావటానికి లేదు. సో అందుకని ట్యాక్సీలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కొంచెం ఒక 200 మీటర్ అవతలకి వెళ్ళిపోతే మళ్ళీ అవసరం లేదు, no problem. Okay friends, thank you for watching this video.